Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇది కంటపడిన వెంటనే విను, నీ భవిష్యత్తు గురించి ఒక మంచి ముఖ్యమైన మాట తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఒక్క మాటతో చెప్పడానికే వచ్చాను. ఎంతలే అనుకోకుండా పూర్తిగా ఈ sai చెప్పేది విను. నువ్వు ప్రశాంతంగా ఉండాలి, మనశ్శాంతిగా జీవించాలని నువ్వు అనుకునేది నాకు తెలుసమ్మా. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే కొందరిని కలవాలి, వారి గురించి ఆలోచించడం మానుకో. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా మంచి విషయాలు తలుస్తూ ఉంటావు, మంచినే కోరుకుంటూ ఉంటావు. కానీ నీ చుట్టూ కొందరు మాత్రం వాటి గురించి ఆలోచించేలా చేస్తున్నారు. వారి గురించి ఆలోచిస్తే నీకేమొస్తుంది చెప్పు? వారు చెప్పేది సరి అని నిన్ను మాయ చేస్తున్నారు బిడ్డ. కాబట్టి ఆ విషయం కొంచెం గుర్తించు. కొన్ని విషయాలు నీకే తెలియకుండా జరిగిపోతూ ఉన్నాయి. పర్వాలేదు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకమ్మా. నీకు కావాల్సింది, నువ్వు కోరింది నీ చేతుల్లో పెట్టడానికి నీ తండ్రి అయిన సిఈ sai ఉన్నాను కదా. నువ్వు ఎదురు చూసే మంచి విషయాన్ని నీ జీవితంలో జరిపించేలా చూసే బాధ్యత ఈ సద్గురువు మీద ఉంది. అంతకుముందు వ్యతిరేకంగా ఆలోచించే నీ ఆలోచనలను మానుకో. అప్పుడే నీ కోరికలన్నీ తీరుతాయి. అనుకూలతగా మాత్రమే ఆస్వాదించు. అంత అనుకూలతని నీకు చేరుస్తాను. నీ భవిష్యత్తు సిరి సంపదలతో ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండబోతుంది. నువ్వు ఎప్పుడూ ఇలా అపనమ్మకంగా ఉంటే ఎలా చెప్పు? దేనికి కూడా అనవసరంగా భయపడనవసరం లేదు. నువ్వు తెలివిగా ఉంటే, సరిగా ఆలోచించావు అంటేనే నీ మనసులో ఎలాంటి గందరగోళం రాదు. అదేలాగా నీ బాబా నీకు తోడుగా ఉన్నానని ధైర్యంగా ఉండు. అప్పుడు నీకు ఎలాంటి భయము కూడా ఉండదు. ఎవరైనా సరే నీ జీవితం నువ్వు మాత్రమే కదా జీవించాలి. ఎవరైనా వచ్చి నీకు సహాయం చేస్తారా? కాబట్టి ఎవరైనా సరే అది ఎదిరించు. తప్పు అనిపిస్తే ప్రశ్నించు. అది మౌనమంగా ఉన్నా సరే, తిరిగి సమాధానంగా ఇచ్చినా సరే, కానీ నీ జీవితం మాత్రం నువ్వే జీవించాలి. అది ఆనందంగా జీవించాలని గుర్తుంచుకో. ఎలాంటి కవచం వేసుకొని అయినా సరే బయట ప్రపంచం వాళ్ళు నీతో నటిస్తారు. అలాంటి వారి నుంచి నువ్వు దూరంగా జాగ్రత్తగా ఉండాలి. అదేలాగా నీ మీద ప్రేమ అభిమానం ఉన్నవాళ్ళు, వాళ్ళ నుంచి నువ్వు దూరంగా ఎప్పుడూ జరగవద్దు. వాళ్ళని దూరం చేసుకోవద్దు. అర్థం లేని మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వులు లాంటి వారు తల్లి. అలాంటి వారు నువ్వు మాట్లాడే ప్రతి మాట అర్థం ఉండేలా చూసుకో. అనవసరంగా ఏది అంటే అది మాట్లాడి చిక్కులు కొని తెచ్చుకోవద్దు.
నీ జీవితాన్ని నువ్వే గందరగోళం చేసి పోగొట్టుకోకూడదు అని ఈ మాటలన్నీ ఈ sai నీకు చెబుతున్నాను. ఇది సరిగ్గా ఉపయోగించుకున్నావు అంటే నా ప్రతి మాట నీకు అర్థమైనట్టే, నీ జీవితం అందంగా మారినట్టే. మనుషులందరూ ఏది ఇచ్చినా సరే తృప్తిపడరమ్మా, ఇచ్చినవన్నీ మర్చిపోతారు. ఏదైతే నువ్వు ఇవ్వవో అది మాత్రమే గుర్తుంచుకొని నిన్ను దెప్పి పొడుస్తూ వేధిస్తూ ఉంటారు. అందరూ ఏం ఆలోచిస్తున్నారు అంటే ఎంత గొప్పది ఇచ్చినా సరే ఇంకా దీనికంటే గొప్పది ఇవ్వలేదేంటి అని మాత్రమే ఆలోచిస్తారు. మళ్ళీ మళ్ళీ ఆ కష్టాలను, బాధలను, వేదనల దగ్గరే చేరుకుంటారు. మనసుని కట్టుబాటు చేసుకోవాలి. మనసుకు నచ్చినవన్నీ దొరకవు అనే ఒక నిజాన్ని తెలుసుకోవాలి. నీలో తెలివితేటలు ప్రత్యేకమైనవి, ధైర్యం, సామర్థ్యం ఉంది. దాన్ని బట్టి నీకు కావలసిన విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నా మీద నీకున్న నమ్మకం, భక్తి వల్లే నీకు ఈ మాటలు చెప్పటానికి సాక్షాత్ ఈ సాయే వచ్చాను. సిరి సంపదలు, జనబలం, బుద్ధిబలం అన్నీ నీకు దక్కుతాయి బిడ్డ. దేనికోసం కూడా కృంగిపోవద్దు. నీకు కావాల్సింది నీకు ఇచ్చే, నిన్ను సంతోషపరిచే నేను ప్రశాంతంగా ఉంటాను. ఇక నిన్ను శోధన చేయనమ్మా. కానీ ఒక్క మాట గుర్తుంచుకో, నీకు ఎప్పుడు కూడా అహంకారం, అధికారం నువ్వు ఎవ్వరి దగ్గర కూడా ప్రదర్శించవద్దు. ఎప్పుడు అందరి దగ్గర అనుకూలంగా ఉండు. అందరికీ అనుకూలంగా ఉన్నావంటే భగవంతుడు నీకు, కాలం నీకు అనుకూలంగా ఉంటుంది. నీకు గాయం చేసిన వారిని కూడా మన్నించేసేయి. నీకు సకాలంలో నీ బాబా అన్నీ అందచేస్తాను బిడ్డ. ఏది కూడా నువ్వు వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు. ఎప్పుడు లేచిన వెంటనే అనుకూలంగా ఆలోచించు. కాలు కింద పెట్టబోయేటప్పుడు తప్పకుండా నీ అరచేతులు చూసుకో. నీ ఇష్టదైవాన్ని అయినా నన్ను తలుచుకో. నా ఆశీస్సులు రోజంతా నీకుంటాయి. తప్పకుండా ఈ sai అనుగ్రహం నీకుంటే నీకు ఇంకా దేనికి దిగులుండదు కదా. ఎప్పుడు కూడా నిదానంగా ప్రశాంతంగా నువ్వు ఉండు. నువ్వు చేసిన పనికి నీ కష్టాలకి తగ్గ ఫలితం నిదానంగా వస్తుంది. అలా వచ్చినది చాలా గొప్పగా కూడా ఉంటుంది. నువ్వు తేలికగా తీసేసిన తప్పులను దిగులు పడవద్దు. అలాంటి తప్పులకు నిన్ను మన్నించి నిన్ను ఆశీర్వదిస్తాను. చిన్న చిన్న తప్పులు చేసినా కూడా వాటిని నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాప పడతావో ఆ తప్పులు నీకు మన్నింపబడతాయి. ఎవరు తప్పైనా సరే నువ్వు ఎవరిని ఖండించే అర్హత నీకు లేదు. అలా చేసే తప్పక దిగులు పడతావు తల్లి. నీ విజయాన్ని, గెలుపుని తప్పకుండా నేను అందిస్తాను. నువ్వు విజయ పతాకం ఎగరేస్తావు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టినప్పుడు కన్నా ఓడినప్పుడు నేనున్నాను అని నీకు ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళని ఎప్పుడూ వదులుకోవద్దు. వాళ్ళే నీ వాళ్ళు అని గుర్తుంచుకో. ఈ sai నీకు అండగా ఉండగా ఎవరు సాయం అవసరం లేకపోయినా నీ అనుకున్న వాళ్ళు, నిన్ను నమ్మిన వాళ్ళు, నీ కోసం ప్రాణాలు ఇచ్చేవారిని ఎప్పుడూ వదులుకోవద్దు. నీ sai నీతో ఉంటే ఇక నీకు దిగువెందుకు చెప్పు. అతి త్వరలో నీకు మంచి శుభవార్త అందజేస్తాను బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.